అద్దెకు ఒకళ్ళు తీసుకుని ఉంటారు, ఇది లీజుకి, వాళ్ళు వేరే వాళ్ళకి అద్దెకిచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అద్దెలు భారీగానే ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇక్కడ చూసుకున్న స్టార్టింగ్లో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాంప్లెక్స్ కట్టాలనుకోండి, షాపింగ్ కాంప్లెక్స్ ఓ 10 కోట్లు అవుతుంది అనుకుందాం, లేదు 100 కోట్లు అవుతుంది అనుకుందాం.
హ్మ్.
100 కోట్ల రూపాయలకి నీకు అక్కడ 500 కోట్ల ప్రాపర్టీ ఉంది చేతిలో.
హ్మ్.
ఒక్కొక్క షాపోడు ఓ 25 లక్షలు ఇచ్చిన 100 షాపుల మీదన 250 కోట్లు సంపాదించుకోవచ్చు కదా నువ్వు.
హ్మ్.
తీసుకెళ్ళేసి ఆ కన్స్ట్రక్షన్ కాస్ట్ వచ్చేసినట్టే కదా నీకు.
అవును.
ప్లస్ 150 నీ చేతిలో రెడీలో క్యాష్ మిగులుద్ది కదా.
హ్మ్.
ప్లస్ నెల నెల అద్దె వచ్చేస్తుంది.
హ్మ్.
సంపద అంటే ఇది ఆర్టీసీకి సంపదేగా.
అవును.
లేదు ప్రభుత్వంగా తీసుకో నువ్వు, నీ ఏపీఐఐసీను ఇంకోటి ఇంకోటో నువ్వు కట్టుకో, దాంట్లో కాంప్లెక్స్ నువ్వు డబ్బులు తీసుకో, అప్పుడు కదా నీకు సంపద సృష్టి.
హ్మ్. అవును.
లూలు వాడికి ఇచ్చేది ఏందండి? లూలు వాడు 1 కోటి ఇస్తాడు అనుకున్నాం,
ఇప్పుడు వాళ్ళకి ఫ్రీగా ఇస్తారా సార్ ఇది? ఆ! ఫ్రీగా ఇస్తారు ఇప్పుడది వాళ్ళకి 5 ఎకరాలు?
ఫ్రీగా ఇస్తారో లేకపోతే మొన్నటికి మళ్ళీ రూపాయికి ఇస్తారో లేకపోతే కనుక కోటి రూపాయలు ఏడాదికి లీజ్ అంటారో తెలియదు.
వామ్మో! హ్మ్.
కోటి రూపాయలకి ఇచ్చినా వేస్టే కదా అది.
అంటే అలాంటి అక్కడ ఇవ్వడం వల్ల అహా! అక్కడ అంత సెంటర్‌లో ఇవ్వడం వల్ల ట్రాఫిక్ కూడా ఇబ్బందవుతది కదా!
మరి అదే చెప్పేది అసలు అక్కడ
రేపొద్దున్న. ఇప్పుడు అక్కడ మీకు రామవరప్పాడు, ప్రసాదంపాడు దాటిన తర్వాత అనుకుంటా బెస్ట్ ప్రైస్‌ను, డెకత్లాన్ ఇలాంటివి ఉంటాయి.
డీమార్ట్ బెస్ట్. అవును
ఎక్కడ దగ్గర దగ్గర ఇంకా హనుమాన్ జంక్షన్ అక్కడికి దగ్గర అంత.
అవును,
అదే అంత చివరిచ్చినప్పుడు ఇప్పుడు ఇదే గొల్లపూడికి ఇవ్వచ్చు కదా! ఇవే.
అది ఇప్పుడు ఊరి మధ్యలో.
హ్మ్.